ప్రమాదం జరిగినా ఇప్పుడు శిక్షించే విధానంలో చాలా తేడా వచ్చింది ఇంతకుముందు ఉన్న చట్టాలకి ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలో మార్పు ఏంటంటే అంతకుముందు ఏమో ఐపీసీ అని ఉండేది ఇండియన్ ఫీనియల్ కూడా ఉండేది ఇప్పుడు దాన్ని తీసేసి దాని స్థానంలో భారత న్యాయ సంగతానికి చట్టం వచ్చింది ఈ బిఎన్ఎస్ ప్రకారం ఏందని ఈ యాజెంట్ కనుక జరిగితే డ్రైవర్ ని శిక్షిస్తేనే కేసులు దక్కుతాయని ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తున్నారు ప్రతి పంతొమ్మిది నిమిషాలకి దేశంలో ఒక యాజెట్ చనిపోతున్నది దీనికి కారణం డ్రైవర్లే అని ప్రభుత్వం ఆరోపణ చేస్తుంది దీన్ని మనం ఖండిస్తున్నాం జీవన ఏ డ్రైవర్ కూడా కావాలని యాజీలు చేయడు యాజ్లు చేసే ఉద్దేశం డ్రైవర్కు ఉండదు ఉంటే తను కూడా చనిపోతాడు కాబట్టి ప్రాణాలు తెగించి ఉన్న బుద్ది చంపాలని సంతోషించేయడం యాజ్లు జరగడానికి కారణం రోడ్డు బాగలేకపోయినా జరుగుతుంది బండిలో బ్రేక్ ఫెయిల్ అయినా జరుగుతుంది ఎందుకంటే రాంగ్ రూట్లు జరుగుతుంది కొన్ని సందర్భాల్లో ఎవరైనా తాగి చేసి అయితే కావాలని కొన్ని జరుగుంటాయి తప్ప దాని పేరుతో డ్రైవర్లను శిక్షించడం అన్యాయం చేసేది దీంట్లో ముందుకి ఇప్పటికి తేడా ఏంటంటే డిఎన్ఎస్ భారత నేషనల్ సెక్షన్ నూట ఆరులో ఫ్లాగ్ వన్ ఫ్లాగ్ టూలో ఏం పెట్టిందంటే డ్రైవరు యాక్సిడెంట్ కనుక జరిగితే ఇంతకుముందు ఏమో వెయ్యి ఐదు వందల ఫైన్ ఉండేది ఇప్పుడు ఏడు నుంచి పది లక్షలు పెంచుడు ఫైన్ ఒక డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే మినిమం ఏడు లక్షలు ఫైన్ కట్టాలనేది పెట్టారు ఒక డ్రైవరు ఏడు లక్షలు పది లక్షలు కట్టగలిగే ఉంటే డ్రైవర్ ఎందుకు చేస్తాం ఓనర్ అనేది చిన్న చిన్న ఒక నాలుగు రోజులు చేసిన తర్వాత ఆ కిసిబులు కట్టుకోవడం కోసం బండి తీసుకుని వాళ్ళే ఓనర్లు వాళ్ళే డ్రైవర్లు తప్ప పెద్ద ఆసాములు కొన్ని వందల మంది డ్రైవర్లు పెట్టుకునే వ్యవస్థ మన దగ్గర ఉంది కాబట్టి ఇట్లా డ్రైవర్లు శిక్షించాలనే ఆలోచన సరైనది కాదు ప్రభుత్వం అది మార్చాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం మరి ఏడు లక్షలు కట్టగలిగే వాళ్ళు ఎంతమంది నువ్వు అంతా దేశం ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ దేశవ్యాప్తంగా మీటింగ్ జరిగింది గతంలో కేరళ జరిగినప్పుడు మన ఆ జిల్లాల నుంచి హాజరైన పశ్చిమ బెంగాల్ కలకత్తాలో జరిగిన భూడు ఆదరణ అక్కడ కూడా చర్చించింది ఏంటనంటే డ్రైవర్లని శిక్షించడం అనేది సరైన కాదు ఇప్పుడు ఒక రకంగా ఇన్సూరెన్స్ కంపెనీలని కాపాడడం కోసం డ్రైవర్లకు శిక్ష చేసే పరిస్థితి ఉన్నది పది సంవత్సరాలు శిక్ష కూడా పెంచుంది డ్రైవర్లకి ఇప్పుడు ఏమవుతుందంటే ఇంతకుముందు జరిగే నేరాలు ఇప్పుడు తగ్గి పెరుగుతాయి ఉదాహరణకి రోడ్ ఏమంట పోతుంటే వాళ్ళని యాక్సిడెంట్ అయిందనుకో కాలో కాల్ చేయితే వాళ్ళు వెళ్ళిపోతే బండి తీసుకున్న వస్తారు కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వీరు కనుక పొరపాటు నా సాక్షి చెప్తే నేను పదేళ్ళు జైలు ఉండాలి ఏళ్ళకి లవడా వెనక మళ్ళీ వచ్చి మొత్తం కొనుగోలు లేకుండా చేసిపోయే ప్రమాదం ఉంది ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు పెద్ద పెద్ద ట్రక్ల కిలో అట్లాంటి ప్రమాదాన్ని నేరాన్ని ప్రేరేపించేటట్టుగా ఉన్నది తప్ప నేరాన్ని తగ్గించేటట్టుగా లేదు సరైనది కాదు అనేది మనం చెప్తా ఉన్నాం రెండోది మనం అడుగుతుంది ఏంటంటే బీడ చాలామంది ఉన్నారు ఇప్పుడు కొత్త కంపెనీ ఎన్నికైంది ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఆరు నుంచి ఉన్న వాళ్ళు ఇప్పుడు రేపు చేతగానప్పుడు అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు దాటిపోయిన తర్వాత ఎట్లా బతకాలి అనేది ప్రభుత్వం నుంచి పైస సహాయం లేదు మనమేమంటున్నాం అంటే రాజకీయాలు ఎవరైనా ఉన్నది అధికారంలో కానీ ట్రాన్స్పోర్ట్ కార్మికులకి క్షణంలో గాలిలో కలిసే ప్రాణాలు రిస్క్ అయినా చేస్తున్నారు ఇప్పుడు మనం చేస్తున్నది కేవలం మన కోసమే కాదు ప్రభుత్వానికి కూడా ఇవాళ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల ద్వారా పెట్రోల్ డీజిల్ ద్వారా ఇప్పుడు మనం డీజిల్ పెట్రోల్ పైన సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి డెబ్బై రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తుంది వందల డెబ్బై రూపాయలు కమిషన్ పోతుంది వాళ్ళు ఆ ట్యాక్స్ మనం కడుతున్నాం దానికి జీఎస్టీ లేదు నువ్వు డ్రైవర్కి జీఎస్టీ ఉంటుంది పెన్నుకు జీఎస్టీ ఉంటారు కానీ పెట్రోల్ డీజిల్కి లేదు జిఎస్టీ పెట్టి పద్దెనిమిది రూపాయలే కట్టాలి వందకి కానీ పెట్రోల్ డీజిల్కి డెబ్బై రెండు రూపాయలు వసూలు చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై ఆరు రూపాయలు వసూలు చేస్తుంది స్టేట్ గవర్నమెంట్ ముప్పై ఆరు రూపాయలు వసూలు చేస్తుంది మరి మన రక్తాన్ని జలగల్లాగా విలుస్తుంది ఎవరు అనేది కంటిన్యూ అవుతుంది అట్లా మనం ట్యాక్సీలు కడుతున్నాం రేపు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయిన తర్వాత చేత కానప్పుడు ఒక వెల్ఫేర్ బోర్డు ఉండాలి కనీసం ప్రతి డ్రైవర్కి అది ఏ రంగంలో పనిచేసిన డ్రైవర్ వాళ్ళకి నెలకు పన్నెండు వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం ఉన్నాం మనకు అనిపిస్తుంది గవర్నమెంట్ ఎడదెక్కిస్తుంది గవర్నమెంట్ ఎవరికి వెళ్ళేమిది మనం వాడుతున్న ప్రతి వాహనానికి సంబంధించి ఇప్పుడు ట్రాక్టర్ నీకు వచ్చిందంటే ఇన్సూరెన్స్ రోడ్డు ట్యాక్స్ ప్రతిదీ కడుతనే ఉన్నాం అగ్రికల్చర్స్ అయితే అగ్రికల్చర్ పర్పస్లో కడుతనే ఉన్నాం అడ్డగోలుగా రేట్లు పడుతున్నాం ఏదన్నా మనకు సంబంధించిన లైసెన్స్ నుంచి మొదలు పెడితే బండ్లు పోసి పెట్రోల్ బైక్ డీజిల్ పోసి డీజిల్ నుంచి పదిహేను ట్యాక్స్ కడుతున్నాం మన ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది కాబట్టి ఆ వచ్చే ఆదాయం లేకుండా మా సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పి మనం ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ ఏఐఆర్టీడబ్ల్యూఎఫ్ దేశవ్యాప్తంగా ఉన్న దాని తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు కేరళలో అక్కడ క్యాబ్ నడుపుతున్న వాళ్ళు మనం మీరు హైదరాబాద్ పోతే ఊబర్ ఇట్లాంటివి తోలితే పోతుంటారు ఆటోల అయితే మనం ఇప్పుడు ఆ ఊబర్ సంస్థ బాగుపడుతుంది తప్ప తోలి డ్రైవర్కి ఉపయోగం లేదు దానికి ప్రతి వంద రూపాయలకు ముప్పై రూపాయలు కమిషన్ ఇవ్వాలి అదే కేరళ గవర్నమెంటే స్టార్ట్ చేసింది కేవలం ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు కాదు ఎనిమిది రూపాయలు వందకి ఎనిమిది తీసుకుంటుంది వాస్తవంగా ఐదు రూపాయల్లో నిర్వహణ చేయచ్చు అట్లాంటి యాప్ను కూడా గవర్నమెంట్ తెచ్చి డ్రైవర్లకు ఇతర ఆటోలు కానీ కార్ నడిపే వాళ్ళకు కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని అడుగుతుంది ముఖ్యంగా మన దగ్గర పనిచేస్తున్న ట్రాక్టర్లు కానీ తర్వాత లారీ డ్రైవర్లకు సంబంధించి కానీ గ్రామీణ ప్రాంతంలో ఇలా వ్యవసాయ రంగానికి ట్రాక్టర్ లేకపోతే ఇలా వ్యవసాయం లేదు ఈ దేశానికి వెళ్ళాము రైతు ఆ రైతు వ్యవసాయం చేస్తున్నట్టే పాతకాలం లాగా నాగాలు పెట్టి దున్నే పరిస్థితి లేదు అన్ని ట్రాక్టర్లు వచ్చినాయి మరి ట్రాక్టర్లు గ్రామీణ వ్యవసాయం జరుగుతుందంటే వాళ్ళ ట్రాక్టర్లు వాళ్ళు రాణపేటలో ఉన్న ఈ యాభై ఎనిమిది మంది ట్రాక్టర్ డ్రైవర్లు ఇక్కడ వ్యవసాయం చేయడంలో భాగస్వామ్యం అవుతున్నారు ప్రభుత్వం చేయలేని పని డ్రైవర్లుగా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని మనం చేస్తున్నాం ప్రభుత్వానికి ఒక రకంగా రెవెన్యూ రావడానికి ఆదాయాలు రావడానికి డ్రైవర్లు మన పాత్ర ఉన్నారు ఇక్కడ వ్యవసాయం సాగు డ్రైవర్ల పాత్ర మరి అందుకే డ్రైవర్ల రెల్పేర్ కోసం ప్రభుత్వం ఆలోచన చేయాలి డ్రైవర్లకు సంబంధించి ట్రాక్టర్ తీసుకున్న సబ్సిడీ ఇవ్వాలి అదే మన సబ్సిడీ మనకు ఇబ్బంది పడుతుంది మంటే ఇప్పుడు ఆదాయం వాడుతున్నారు పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్ అది వాడు ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ వాడు సబ్సిడీ ఇస్తుంది తీసుకుంటారు మన ట్రాక్టర్లు కొనాలి సబ్సిడీ అడగాలంటే మనకి అడుగుతుంది గవర్నమెంట్ మన మనసులోనే అడగాలంటేనే ఆలోచన చేస్తున్నాం కానీ వందల కోట్లు ఒక్కడికి పోతున్నాయి మనం ఇంతమంది కుటుంబాలు బతుకుతున్న మనకి సబ్సిడీ అడగాలంటేనే మనం భయపడుతుంది